లీడర్ బోర్డులో టాప్ 2లో ఉన్న వాళ్ళకి ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించాడు బిగ్ బాస్. దానితో భాగంగా తనుజకి 335 పాయింట్లతో టాప్ 2లో నిలవగా 332 పాయింట్లతో సంజన, ఇమాన్యుల్ టాప్ 2లో నిలిచారు. టాప్ 1లో ఉన్న తనుజకి బిగ్ బాస్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. టాప్ 2లో నిలిచిన ఇమాన్యుల్, సంజనలో ఒకరిని ఎంచుకొని మీతో పాటు ఆడియన్స్ ని ఎదుర్కోవడానికి మీలో ఎవరు ఉండాలో మీరే నిర్ణయించుకోనని చెప్పారు. ఇక tanuja రెండో మాట లేకుండా సంజన పేరు చెప్పింది. మరోసారి తన మాస్టర్ మైండ్ ఉపయోగించింది tanuja. ఎందుకంటే తనకి పోటీ ఇమాన్యుల్ కానీ సంజన కాదని అనుకున్న tanuja తెలివిగా సంజనాని ఎంచుకుంది. అప్పటి వరకు ఇమాన్యుల్ గ్రూప్ లోనే ఆడిన tanuja మాస్టర్ మైండ్ తో సంజన పేరు ఎంచుకుంది.
ఆ తర్వాత సంజన తనుజలు ఆడియన్స్ ని ఎదుర్కొన్నారు. బిగ్ బాస్ హిస్టరీలో ఆడియన్స్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లి సూచనలు, సలహాలు ఇవ్వడం ఇదే తొలిసారి. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా కొత్తగా ఉంది. మీ అందరికీ చాలా చాలా thanks. ఈ సీజన్ హిట్ చేస్తున్నందుకు, మా అందరిని ఆదరిస్తున్నందుకు, మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, ముఖ్యంగా నాకు అని ఆడియన్స్ కి చేతులు జోడించి మరీ thanks చెప్పింది సంజన. అదే బాటలో tanuja కూడా ఆడియన్స్ కి thanks చెప్పింది. ముందుగా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన ఆడియన్స్ కి ఓ ఫజల్ ఇచ్చాడు బిగ్ బాస్. దయ, తెలివి, ధైర్యం ఈ మూడిటిలో ఏది ఇంపార్టెంట్ అని అడిగాడు. అంటే వాటికి రిలేటివ్ గా సంజన తనుజలకు ప్రశ్నలు ఎదురయ్యాయి. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ కు వచ్చిన తర్వాత మీలో ఏదైనా మార్పు వచ్చిందా అని సంజనాని తనుజని అడిగాడు బిగ్ బాస్. నాలో చాలా మార్పు వచ్చింది బిగ్ బాస్. నేను చాలా ఎమోషనల్, నేను ఎవరితోనూ తొందరగా కలవలేను, కానీ ఈ రోజు ఇంత మందితో కలిసి ఉంటున్నాను అని చెప్పింది tanuja. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓపిక రెట్టింపు అయిందని చెప్పుకొచ్చింది సంజన. ఈ ఇద్దరిలో ఎవరికి ఓటపీలు ఇవ్వాలనేది ఆడియన్స్ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. tanuja లభించాలంటే రెడ్ కార్డ్ ని, సంజన లభించాలంటే బ్లూ కార్డ్ ని ఎత్తండి బిగ్ బాస్ చెప్పారు. ఎవరైతే ఎక్కువ ఏ కలర్ కార్డ్ ని అయితే ఎత్తుతారో వాళ్ళకి ఓటు అప్పీల్ లభిస్తుందని బిగ్ బాస్ చెప్పుకొచ్చారు. అయితే ఎక్కువగా తనుజకి మద్దతు పలికి రెడ్ కార్డ్ ని ఎత్తారు. దాంతో tanuja ఓటు అప్పీల్ ని సొంతం చేసుకుంది.
ఆ తర్వాత ఆడియన్స్ తనుజతో మాట్లాడారు. మీ ఏడుపు జెన్యున్ గా అనిపించదు, ఎందుకు అలా నటిస్తున్నారు అని తనుజని సూటిగా అడిగాడు ఓ ఆడియన్స్. నేను ఎప్పుడూ ఒంటరిగా ఉండలేదు, నా పక్కన అమ్మో అమ్మమ్మ ఉండాల్సింది, కానీ ఒకేసారి వాళ్ళందరినీ వదిలేసి కొత్త వాళ్ళతో కొత్త పరిచయాలకు వచ్చాను. నన్ను ఎవరైనా ఏదైనా ఒక్క మాట అనేసరికి ఎమోషన్ అయిపోతూ ఉంటా, కావాలని ఏడవను. ఇప్పటి వరకు చాలా సార్లు అది కరెక్ట్ కాదు, ఏడవద్దని ఎన్నోసార్లు చెప్పుకున్నా, ఇది మాత్రం ఫేక్ కాదు అని చెప్పుకొచ్చింది tanuja. మరో ఆడియన్ కూడా తనుజలో ఉన్న మల్టీ షేడ్స్ గురించి మాట్లాడింది. భరణి గారితో మీకు మంచి బాండింగ్ ఉండేది, కానీ ఎప్పుడైతే వైట్ కార్డ్ ఎంట్రీలు బయట నుంచి వచ్చారో అప్పటి నుంచి మారిపోయారు.
వాళ్ళ మాటలు విని మీరు మారిపోయారా? సడన్ గా నాన్నగారి నుంచి సార్ ఎందుకు అయ్యారు? మీ బాండింగ్ జెన్యున్ అయినప్పుడు బాధపడాల్సిన అవసరం ఏంటి అని సూటిగా ప్రశ్నించింది. దానికి ఆన్సర్ ఇస్తూ నేను ఎవరికి భయపడలేదు, నేను ఆయనకి సపోర్ట్ చేయాలని ఓ అడుగు ముందేసినప్పుడు నాన్న అనే పిలుపు సింపతి క్రియేట్ చేస్తుంది. బాండింగ్ అనేది పక్కన పెడితే మా ఇద్దరు రిలేషన్షిప్ డే వన్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. నా వల్ల కూతురు అనే సాఫ్ట్ కార్నర్ రాకూడదనే నాన్న పిలుపు పక్కన పెట్టాను, భరణి సార్ అని పిలుస్తున్నానని చెప్పుకొచ్చింది తనుజ. ఈమె ఆన్సర్ కి కౌంటర్ ఇచ్చింది ఆడియన్స్. మీ ఆట మీరు ఆడుతున్నారు, బన్నీ సార్ ఆట భరణి ఆడుతున్నారు, మీ పిలుపు మార్చి మార్చి కన్ఫ్యూజ్ అవుతున్నట్టు అనిపించిందని ఆడియన్స్ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత రెండో ఆడియన్స్ లేచి మీరు మాటలు స్లిప్ అవుతున్నారు, ఇమాన్యుల్ నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పారు, బెస్ట్ ఫ్రెండ్ కాదని చెప్పారు, ఎందుకు అలా మాటలు మార్చేస్తున్నారు అని అడిగాడు. మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా సార్? బెస్ట్ ఫ్రెండ్ మీద కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి అంటారు కదా అని అన్నది తనుజ. దానికి కౌంటర్ గా అలా ఎలా అంటామండి, బెస్ట్ ఫ్రెండ్ ని బెస్ట్ ఫ్రెండ్ కాదని ఎలా అంటాం, నేనైతే అలా అనను, నువ్వు నా ఫ్రెండ్ కాదని మొహంపై అనలేం కదా అని అన్నాడు. దాంతో తనుజ ఆక్పక్ కరేపాక్ అన్నట్టుగా అంటే అది నాన్న అంటూ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదని అన్నాను అంతే కదా, నేను కూడా అదే అంటున్నాను మేడం, మొహంపై నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదని అనలేం కదా, మహా అవసరమైతే అక్కడి నుంచి వెళ్ళిపోతామని గట్టిగానే సమాధానం ఇచ్చాడు ఆడియన్. దాంతో తనుజ నాకు అలా వెళ్ళడం ఇష్టం లేదు సార్, అప్పటికప్పుడు నా కోపం వాడికి చూపించాలని అలా అన్నాను, ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయానని అన్నది. నార్మల్ అంటే ఏంటి, 2 వారాల తర్వాతనా అని కౌంటర్ ఇచ్చి పడేశాడు ఆడియన్. మరి వాడు కూడా నాతో మాట్లాడడానికి రాలేదు కదా సార్ అని అన్నది. మీరు అన్నది పడ్డది ఇమాన్యుల్ అన్న, మీరు మాట్లాడాలా లేదంటే పడ్డ ఇమాన్యుల్ మాట్లాడాలా అని దిమ్మ తిరిగి ప్రశ్న వేశాడు ఆడియన్. దాంతో సమాధానం చెప్పలేక వాడొక్కడే పడ్డాడు సార్, నేను కూడా పడ్డాను కదా అని అన్నది. ఆ మాటలు ఇమాన్యుల్ వింటూ నవ్వేసరికి వాడు చూడండి సార్ ఎలా తొంగి తొంగి చూస్తున్నాడో, వాడు అన్నప్పుడు నేను పడ్డాను కదా, what is this అని టాపిక్ ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది తనుజ. అయితే ఆడియన్స్ మాత్రం వదలలేదు. అది కాదండి, అతను ఎంత ఫీల్ అయ్యాడో తెలుసా, మీకు ఎంతగా సపోర్ట్ చేశాడు, ఫ్రెండ్స్ కాదని ఎలా అంటారు అని అడిగాడు. సార్ మరి నేను సపోర్ట్ చేయలేదా అని అడిగింది తనుజ. మీరెక్కడ చేశారు మేడం, మీరు సపోర్ట్ చెయ్యరు, అందరు సపోర్ట్ తీసుకుంటారు అంటూ దిమ్మ తిరిగి జలకిచ్చాడు ఆడియన్స్. ఆ మాటతో తనుజ మొహంలో నెత్తురు చుక్కలేదు. దెబ్బకి ఎక్స్ప్రెషన్స్ మార్చేసింది. ఏంటి నేను సపోర్ట్ తీసుకుంటున్నాను అని మళ్ళీ అడిగింది. ఎస్ మేడం అని గట్టిగా అనేసరికి ఏం మాటలో తెలియక ఓకే సార్ అనేసింది తనుజ. మొత్తానికి అయితే ఈ ఆడియన్స్ మాత్రం తనుజ తాట తీశారు. ఇక బిగ్ బాస్ కల్పించుకొని ఆడియన్స్ తో మాట్లాడే సమయం పూర్తయిపోయిందని అనేశారు. దాంతో తనుజ మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలి, ఇక వారమే ఉంది కాబట్టి తప్పకుండా ఓటు వేయండి అని అన్నది తనుజ. ఇక ఓటపిల్ అవ్వగానే తనుజకి కోచింగ్ స్టార్ట్ చేశాడు మన కళ్యాణ్ పాడాల కోచింగ్ సెంటర్. నువ్వు గేమ్ లో ఉండాలి, భరణి గారి మాట వినొద్దు అంటూ తనుజకి క్లాస్ ఇచ్చాడు కళ్యాణ్. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.